హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది బుధవారం రోజు వీడియో అండి. పొద్దున్న వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇల్లు చూసారా? నిన్న రాత్రి సర్దకపోతే ఇలా ఉంటుందన్నమాట భయంకరంగా. బట్టలు అయితే ఎప్పుడు సోమవారం నాడు అనుకుంటా తీసాను, ఇప్పటి వరకు ఆ బట్టలు మడతే పెట్టలేదు. నిన్న స్టార్ హెల్త్ అంటున్నాను ఏంటి, స్టార్ బజార్కి వెళ్ళాను. అక్కడి నుంచి కొన్ని గ్రాసరీస్ తెచ్చాను అనమాట. స్టార్టింగ్లో ఒక సంచి చూసారు కదా, ఆ సంచిలో గ్రాసరీసే అనమాట. క్యాప్సికమ్ చట్నీ చేద్దామని చెప్పి క్యాప్సికమ్లు తీసి బయట పెట్టాను. ఇల్లు అయితే ఇలా ఉందండి, ఎంత భయంకరంగా ఉందో చూసారా. పొద్దున్నే ఆల్మోస్ట్ ఈరోజు 5:40కి అంతా వెళ్ళిపోయాను, 6:25కి రిటర్న్ వచ్చేసాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కడెక్కడ సర్దేస్తున్నాను. మోరోవర్ మంగళవారం సాయంత్రం సంతకి వెళ్ళాను అనమాట. ఆ సంత నుంచి కూరగాయలు తెచ్చాను, రెండే రకాలు తెచ్చానులేండి. కాకపోతే వాకింగ్ అవుతుంది కదా అన్నట్టు వెళ్ళాను అనమాట. ఆ కూరగాయలు కూడా తీయలేదు నిన్న, అంత భయంకరంగా ఉంది. చాలా వేడుందండి ఈరోజైతే బుధవారం నాడు. చెప్పాను కదా రెండే రకాలు తెచ్చానని, ఒకటేమో నల్ల వంకాయలు, ఇంకొకటేమో మామిడికాయలు అనమాట. మామిడికాయలు ఒక్కొక్కటి 10 రూపీస్ అండి, చాలా కాస్ట్లీ ఉన్నాయి. బాగా వర్షాలు పడుతున్నాయి కదా, రాలిపోతున్నాయంట. కాకపోతే ఇవి బాగానే ఉన్నాయి. వంకాయలేమో పాలు పోసి వండుదామని చెప్పి వంకాయలు తెచ్చాను అనమాట. ఈ మామిడికాయలు పప్పుచారు తినక చాలా రోజులైంది నేను. ఇదివరకు అయితే కరోనా టైంలో అత్తమాటు మామిడికాయ పప్పుచారు కాసేదాన్ని. అది కొంచెం ఫాస్ట్గా అయిపోద్ది, ప్లస్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టొచ్చు కదా అని చెప్పి ఇంకా మామిడికాయ పప్పుచారు కాసేదాన్ని అనమాట. గ్రాసరీస్ తెచ్చానని అన్నాను కదండి. యాక్చువల్గా నేను పంచదార కోసం వెళ్ళాను అనమాట అక్కడికి. పంచదార అలాగే మీకు చూపించాను కదా, దేవుడి దగ్గర నూనె దీపం పెట్టుకోవడానికి నూనె ఉంటుంది కదా, ఆ నూనె కోసం వెళ్ళాను. కానీ అక్కడ పప్పులు లేవు అని చెప్పి ఇంకా పెసరపప్పు తెచ్చాను, అలాగే కొంచెం కందిపప్పు తెచ్చాను. మామిడికాయ పప్పు చారు కాద్దామని డిసైడ్ అయిపోయాను కదా, అందుకని కందిపప్పు కూడా లేదనమాట. ఈ రెండు తెచ్చాను, దాంతోపాటు పంచదార కూడా తెచ్చాను. నేను స్టార్ బజార్లో తెచ్చానని చెప్పేసి అన్నాను కదండి. ఇవి నేను కవర్ ఏం పట్టుకుని వెళ్ళలేదన్నమాట. అందుకని చెప్పి బండి వరకు నేను ట్రాలీ ఉంటుంది కదా, ట్రాలీలో వేసుకొని వచ్చాను అనమాట. యాక్చువల్గా ఏమైందంటే ఆ ట్రాలీలో యాపిల్స్ నిజంగా నేను చూసుకోలేదండి, కవర్లో వేసేసి ఎంటీ కవర్స్ ఒక 4-5 కూడా ఉన్నాయన్నమాట. అందులో బ్రౌన్ కలర్వి యాపిల్స్ కూడా అందులోనే ఉన్నాయన్నమాట. నేను జస్ట్ నా సామాన్లు తీసుకునే బండిలో పెట్టుకుంటున్నాను. అయితే సెక్యూరిటీ ఉంటారు కదా, సెక్యూరిటీ వచ్చి యాపిల్స్ మర్చిపోయారని చెప్పి యాపిల్స్ తీసుకొని వచ్చి ఇచ్చాడనమాట. నేను ఫ్రీగా వచ్చినాయి కదా అని చెప్పి తెచ్చేసాను. 3 యాపిల్స్ ఉన్నాయండి. వాటి రేట్ ఎంత ఉందో కూడా నేను చూడలేదు, ఎందుకంటే అవి రేట్ వేయించలేదు అనుకుంటా, ప్యాకింగ్ చేసినట్లు లేవన్నమాట. దాంతోపాటు యార్డ్లీ 2+1 ఆఫర్ ఉందన్నమాట, ఇవి తీసుకొని వచ్చాను. స్టార్ బజారు టాటా వాళ్ళది అనుకుంటండి, టాటా అని అనుకుంటున్నాను. జోడియో అండ్ స్టార్ బజార్ ఉంటుంది. ఒక పక్కన ఈ సర్ది, ఇంకొక పక్కనేమో ఇలా వంట చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ అన్నం వండేసాను.
టీ పెడుతున్నాను. ఇంకొకటి ఏంటంటే పక్కన క్యాప్సికమ్ చట్నీ చేస్తున్నానని చెప్పేసి అన్నాను కదా. క్యాప్సికమ్, టొమాటో, అలాగే పల్లీలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఇంకా ఎల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి ఫ్రై చేసి పెట్టేశాను అనమాట. పక్కన చల్లారాక మిక్సీ పెడదామని చెప్పి. నువ్వులు లేవు, నువ్వులు ఉంటే బాగుండు, కానీ నువ్వులు లేవని పల్లీలు వేసాను అనమాట. ఇంకొక పక్కన వంట చేస్తున్నాను, ఇంకొక పక్కన ఆంటీ తుడిసేస్తుంది. నేను ఆంటీ ఉన్నప్పుడు లేనప్పుడు కూడా ఇలాగే Clean చేసుకుంటానండి. నేను ఊడ్చుకుని తుడుచుకున్నా కానీ ఇలాగే Clean చేస్తాను, డైలీ Clean చేస్తాను అనమాట. నాకు ఇలా చేయడం భలే ఇష్టము. అలాగే నాకు ఏంటో చిరాకు అలా కూడా అనిపించదు. నాకు ఇలా చేసుకోకపోతే బాబోయ్ అనిపిస్తుంది అనమాట. అలాగ అలవాటు అయిపోయింది నాకు. ఇంకా ఆంటీ ఒక పక్కన ఊడ్చేసింది, తను తడిగుడ్డలు పెడుతుంది అనమాట. నేనేమో తన తడిగుడ్డలు పెట్టే ముందర ఇలాగ డస్టింగ్ చేసేస్తాను అనమాట అన్నీ. నా ఆయుధం చూసారు కదా చేతిలో, నేను మెషిన్లు గిషిన్లు ఏం వాడనండి, ఓన్లీ క్లాత్తో తుడుస్తాను అనమాట. ఆ బట్టే నాకు చాలా ఇంపార్టెంట్, మెత్తగా ఉండాలి. గరుగ్గా ఉందంటే మళ్ళీ అన్నీ గరికెక్కు అంటే గీతలు పడిపోతాయి కదా, అందుకని చెప్పేసి మెత్తగా ఉన్న క్లాత్తోనే తుడిసేస్తాను అనమాట. అన్నీ ఇలా తుడుస్తాను. ఈ టీపాయ్ వచ్చేసి ప్లాస్టిక్ టీపాయి, రేపు చూపిస్తాను క్లియర్గా శ్రీదేవి. ఇది ప్లాస్టిక్ టీపాయ్ అనమాట. సో దీని మీద రేడియో, గూగుల్ ఏమంటారు, గూగుల్ది ఒకటి ఉంటుంది, గూగుల్ అసిస్టెంట్, అది ఒకటి, మనీ ప్లాంట్ ఒకటి పెడతాను అనమాట. ఆ మూడు ఆ టీపాయ్ మీద పెట్టి రేడియో అక్కడ స్విచ్ బోర్డు ఉంది కాబట్టి ఆ మూలకు పెడతాను ఒక కార్నర్లోకి. ఇంకా అక్కడ తుడిసేసిన తర్వాత, అక్కడ డస్టింగ్ అయిపోయిన తర్వాత ఆంటీ తుడిసేస్తుంది అనమాట. ఇంకా కిచెన్కి వచ్చేసాను. కిచెన్లో డైనింగ్ టేబుల్ ఉంటుంది కదా, ఈ చైర్స్ కూడా రోజు తుడుస్తాను, అలాగే డైనింగ్ టేబుల్ రోజు తుడుస్తాను. డైనింగ్ టేబుల్ అయితే పైన తడిగుడ్డతో తుడుస్తాను అనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి, రోజు తుడుస్తాను. ఇది వారానికి ఒకసారి అయితే ఇంకా Clean చేస్తాను అనమాట. నార్మల్గానే Clean చేస్తున్నాను ఈరోజు. అదే వారానికి ఒకసారి అయితే అన్నీ ఎక్కి దిగి ఎక్కి దిగి ఈ పని అంతా అయ్యేసరికి నాకు కాళ్ళు చేతులు లాగేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంగో ఆంటీ ఇంకా అంతా ఇల్లు లోపల తుడిసేసి వంటగదిలోకి వచ్చేసింది అనమాట. ఎల్లుల్లిపాయలు బాస్కెట్లో వేసాను కదా, చెప్తుందనమాట ఆంటీ, ఇవి గాలి తగిలే చోట పెట్టు, లేకపోతే ఏమంటుంది ఆ వేపర్ వచ్చేస్తుందంట, పాడవుతాయి. నేను అలాగే తెచ్చిపెట్టాను, కవర్లోనే ఉంచేసాను, వేపర్ వచ్చేసి పాడైపోయినాయి అని చెప్పేసి అంటుందన్నమాట. అందుకే ఇలా ఎంటీగా ఖాళీగా పెట్టొచ్చు అని చెప్పి తెచ్చానమ్మా అని చెప్పేసి అన్న. అది ఎకో బాస్కెట్లో తీసుకున్నాను, ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను కదా. అది 120 రూపీస్ అనమాట. కేన్ బాస్కెట్ చాలా బాగుంది. ఇలా ఎల్లుల్లిపాయలు వేసుకోవడానికి అలా బాగుంటుంది కదా, ఫ్లవర్ వాజ్లాగా కూడా పెట్టుకోవచ్చు కదా అని చెప్పి అది తెచ్చాను అనమాట. ఇంకా ఇల్లంతా Clean అయిపోయిన తర్వాత కౌంటర్ టాప్ కూడా ఒక పార్ట్, అంటే ఈ పార్ట్ అంతా Clean చేస్తాను. ఇంకా ఆంటీ గిన్నెలు కడుగుతుంది కదా, ఇంకా ఇవి కూడా ఖాళీ చేసి ఇచ్చేద్దామని చెప్పి నేను చట్నీ చేస్తున్నాను. చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుందండి.
నాకు ఏమనిపించింది అంటే నువ్వులు ఉంటే ఇంకా బాగుండు, కమ్మగా అనిపించింది అనమాట. నేను యాక్చువల్గా చింతపండు పేస్టు ఆల్రెడీ ఇలా చేసి పెట్టేసాను కదా, ఇది వేసేస్తున్నాను అన్నిటిలోనూ బెస్ట్గా అనిపిస్తుంది నాకైతే. మోస్ట్లీ మీ అందరికీ తెలిసే ఉంటుందండి, నేను మిక్సీని కూడా లోపలే దాసేస్తాను, బయట ఏం పెట్టను. ఇంకా మిక్సీ ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తీసుకుని ఇక్కడ పెట్టుకుని మిక్సీ పట్టేసి లోపల పెట్టేస్తాం అనమాట. దీనికి స్పెషల్గా ప్లేస్ అంటూ ఒకటి ఎప్పుడు అరేంజ్ చెయ్యాలి అని అనుకోలేదండి. ఒకవేళ అనుకుని ఉంటే చేసేద్దును. ఇంకా బాక్స్ పెట్టేసుకున్న తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా ఆఫీస్కి వెళ్ళే ముందర ఇది షూట్ చేశాను అనమాట. యాడ్లీలో ఈ మూడు వచ్చినాయి, 2+1 ఆఫరు. యాపిల్స్ ఏమో ఫ్రీ యాపిల్స్ అనమాట వెనకాల ఈ మూడు వచ్చినాయి, అవేమో డబ్బులు పెట్టుకున్నాయి అనమాట. ఫైనల్గా అయితే సాయంత్రం అయిపోయిందండి. ఇది సాయంత్రము ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఎన్ని క్యాలరీస్ కరిగించాను అనేది చూపిస్తున్నాను. 10,000 స్టెప్స్ అయిపోయినాయి, 6.38 అనుకుంటా కిలోమీటర్స్, 79 సెకండ్స్, 574 అనుకుంటా క్యాలరీస్. ఇంకా అవి కరిగిచ్చేసి కొంచెం సేపు వచ్చి కూర్చున్నాను అనమాట, కాళ్ళు లాగుతున్నాయని. ఇంకా చెమటలు పడుతున్నాయి, మామూలుగా పడతలేదనమాట. వాకింగ్ చేసి వచ్చాను కదా, ఇంకా చిరాకు వచ్చి స్నానం చేస్తాను వెళ్ళిపోయి. ఇంకో రేపు చేసుకోవాల్సిన పనులు కొన్ని అయితే ఈరోజు చేసాను. ఈరోజు 8 o'clockకే వచ్చాను, 9 వరకు వాకింగ్ చేసాను. ఇంకా అయిపోయింది టైము. గిన్నెలు సర్దుతున్నాను అనమాట. ఇంక ఈ గిన్నెలు సర్దేసి బాక్సులు అవి ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇంకా టబ్లో వేసేద్దామని డిసైడ్ అయిపోయాను. ఈరోజు కొంచెం పనులు చేసుకుంటే రేపు కొంచెం బట్టలు కూడా వేయాల్సినవి ఉన్నాయి, చాలా బట్టలు ఉన్నాయి అన్నమాట ఉతకాల్సినవి. ఏంటో ఏది టైం సరిపోవట్లేదని అనిపిస్తుంది ప్రస్తుతానికైతే. కొంచెం కొత్త కొత్తగా అలా అనిపిస్తుంది అనమాట. మళ్ళీ నాకు లోపలికి వచ్చేసాను. అసలు వేడైతే మామూలుగా లేదండి. బట్టలు చూపించాను కదా మీకు పొద్దున్న, అయ్యి పొద్దున్న మడత పెట్టలేదు. ఫ్యాను ఏసీ ఆన్ చేసి రూమ్ కూల్ అయిన తర్వాత లోపలికి వచ్చాను అనమాట. చల్లగా ఉంది. ఇంక ఈ బట్టలన్నీ ఇప్పుడు మడతెట్టేయాలన్నమాట గమ్ముని. యాక్చువల్గా మధ్యలో బీరువాకి చెదపట్టింది కదండి. ఈ బీరువానైతే రోజు చూస్తూనే ఉంటాను తెలుసా, ఏమన్నా వచ్చినాయా, మట్టి ఏమన్నా పడుతుందా, లేకపోతే కింద ఏమన్నా పడినాయా, ఇలాంటివన్నీ రోజు చూస్తూనే ఉంటాను అనమాట. నాకు భయం వేసి ఏం చేస్తానంటే అప్పుడప్పుడు సడన్గా లెగిసిపోతాను. లెగిసిపోయి ఏం చేస్తానంటే పైన ఏమన్నా మట్టి పడుతుందా అని చెప్పి చూస్తూ ఉంటాను అనమాట. లక్కీగా ఏమీ లేవు. ఇంగో ఇప్పుడు మళ్ళీ డౌట్ వచ్చి ఒకసారి మళ్ళీ చెక్ చేస్తున్నాను అనమాట, దీని మీద ఏమన్నా మట్టి పడుతుందా, ఇక్కడ ఏమన్నా మట్టి పెట్టినయా అని చెప్పి. అప్పుడు నాకు తెలిసి ఏమీ పెట్టవు, చాలా పవర్ఫుల్ మందు కొడతాడు ఆ అబ్బాయి. కానీ ఎందుకు ఒకసారి చూసుకుంటున్నాను అనమాట. ఎన్నో బట్టలు లేవులేండి, ఉతకాల్సిన బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఖాళీగా ఉంది బీరువా చూసారా, ఎన్ని బట్టలతో నిండిపోయి ఉంటుందో ఈ బీరువా అయితే, రోజు కట్టుకునే బట్టలతో. ఒక 4-5 రోజుల నుంచి బట్టలే ఉతకట్లేదు. రేపు ఉతకాలి కంపల్సరిగా, దానికోసం పొద్దున్నే లేచిపోవాలన్నమాట.
ఇంకా ఫైనల్గా ఈ బట్టలన్నీ మడత పెట్టేసి లోపల పెట్టేసాను. ఇగో ఇయ్యో నా ఆయుధాలు అనమాట. నేను ఇల్లు దులిపేటప్పుడు ఇయ్యే నా ఆయుధాలు, మెత్తటి క్లాత్స్ అనమాట. మంచిగా దులిపేయచ్చు దుమ్మంతా వీటితో. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.